స్వాముల వారు పంతొమ్మిది వందల ముప్పై మూడులో నవరాత్రులు తంజావూరులో నిర్వహించారు. అప్పుడే వారు ఉత్తర భారత యాత్ర చేయాలని సంకల్పించారు. అది పాదచారిగా. అందుకు ముందుగా పర్యటన చేయదలిచిన మార్గం ఎలా ఉంది, నడకలో ఏ ఊరు ఎంతసేపటికి చేరవచ్చు, దారిలో స్నాన సంధ్యానుష్ఠానాలకు బసుకు బసకు వసతులు ఎలా ఉన్నాయి, క్రూర మృగాదుల సంచారం, ఇలాంటి విషయాలను క్షుణ్ణంగా తెలుసుకునేవారు. స్వామివారు ముందుగా అనంతకృష్ణ శర్మ అనే యువకుని ఇందుకోసం కాశీయాత్ర చేసి రమ్మని పంపారు. అతడు యాత్రనంతా కాలినడకనే చేయాలి. దారిలో కాఫీ టీ త్రాగరాదు. విధిగా స్వయం పాకం చేసుకోవాలి. కట్టుబట్టలు, వంట సామాగ్రి తప్ప వేరే ఏమీ వెంట ఉంచుకోరాదు. డబ్బు కోసం ఎవరిని అడుక్కోరాదు. ఎవరైనా ఇస్తే స్వయం పాకం సామాగ్రి మాత్రం తీసుకోవచ్చు. అయితే అందులో మిగిలినవన్నీ ఆ గ్రామంలోనే వదిలేసిపోవాలి. ఏ గ్రామంలో ఒక్కరోజు కన్నా నిలవరాదు. ప్రయాణ విశేషాలన్నీ విశదంగా మఠానికి ఎప్పటికప్పుడు తెలుపుతుండాలి. స్వాముల వారి ఆదేశాల ప్రకారం నడుచుకుంటూ శర్మ తన యాత్ర పూర్తి చేశాడు. యాత్రలో ఒకసారి తాను చేరుకోవలసిన ఊరు రాకముందే పొద్దుగూకి చీకటి పడింది. అదంతా అడవి. వేరే దారి లేక శర్మ అక్కడే ఒక చెట్టెక్కి కూర్చుని రాత్రి అంతా ఒంటరిగా గడపాల్సి వచ్చింది. ఓం నమః శివాయ అని, గురుభ్యో నమః అని రాత్రంతా స్మరిస్తూ కూర్చున్నాడు. భగవంతుని దయవల్ల ఏ అపాయం లేకుండా గడిచింది. మరుసటి రోజు ఈ కథంతా పూసగుచ్చినట్లు మఠానికి ఉత్తరం రాశాడు. కంచి పెద్దస్వామి కాశీయాత్ర అదే సంవత్సరం సెప్టెంబరు రెండవ వారంలో ప్రారంభమైంది. రోజు దాదాపు ఇరవై మైళ్ళు నడిచేవారు. దారి కాకపోయినా ఆయన శ్రీశైలం వెళ్ళాలనుకున్నారు. శ్రీశైలంలో శివుడు, మల్లికార్జునుడు జ్యోతిర్లింగం. ఇక్కడ స్థల వృక్షం అర్జున వృక్షం. ఈ క్షేత్రానికి మల్లికార్జునమన్న పేరు కూడా ఉంది. ఇక్కడ అమ్మవారి పేరు భ్రమరాంబ. అందువల్ల ఈ క్షేత్రం శివుణ్ణి బట్టి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, అమ్మవారిని బట్టి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. అర్జున క్షేత్రాలు మూడింటిలో కూడా శ్రీశైలం ఒకటి. మిగతా రెండు తిరువడమరుదూరు తంజావూరు జిల్లాలో ఉన్న మధ్యార్జున క్షేత్రం, తిరుప్పుడై మరుదూరు తిరునెల్వేలి జిల్లాలో ఉన్న పుటార్జున క్షేత్రం. శ్రీశైలంలో తీర్థం పాతాళగంగా అంటారు. తిరుమలలో ఆకాశగంగ ఉంది. ఆదిశంకరాచార్యుల శివానంద లహరిలో శ్రీగిరి మల్లికార్జున ప్రశస్తి ఉంది. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే. శ్రీశైల శిఖరం చూస్తే ఇక జన్మ ఉండదు. ఇప్పటి వలె ఆ రోజుల్లో ఘాట్ రోడ్ లేదు. పెద్ద చెరువు దాకా పడవలో వెళ్ళి అక్కడి నుంచి అడవి దారిలో పదకొండు మైళ్ళు కాలినడకన కొండ ఎక్కి ఆయన శ్రీశైలం చేరారు. దారిలో ఉన్న చెంచులు యాత్రికులను దోచుకుంటారనే భయం ఉండేది. కానీ ఆ గిరిజనులు స్వాముల వారికి దారిలో ఎంతో సహకారం అందించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన స్వాముల వారు శ్రీశైలంలో స్వామిని సేవిస్తూ ఉన్నారు. తరువాత స్వామి ఫిబ్రవరి పన్నెండు కల్లా హైదరాబాదు చేరారు. జూన్ కల్లా నాగపూరును, వింధ్య పర్వతాలను దాటి జూలై ఇరవై మూడుకు ప్రయాగ చేరారు. జూలై ఇరవై ఐదున త్రివేణి సంగమంలో స్నానం చేసి తాము రామేశ్వరం నుంచి తెచ్చిన ఇసుకను ఇక్కడ సంగంలో కలిపారు.
ఆ ఏడు చాతుర్మాస వ్రతం కూడా ప్రయాగలో జరిపారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అక్టోబర్ ఆరున కాశీ చేరుకున్న కంచిస్వామికి కాశీ మహారాజు, పండిత మదన మోహన మాలవ్య వంటి ప్రముఖుల స్వాగతం చెప్పారు. ఆ రోజు స్వాముల వారికి కాశీ వీధుల్లో జరిగిన ఊరేగింపులో లక్షల మందికి పైగా పాల్గొన్నారు. అంతటి ఘనమైన సత్కారం అంతవరకు కాశీనగర చరిత్రలో ఎవ్వరికీ జరగలేదని పండిత్ అనే హిందీ పత్రిక తన అక్టోబర్ ఎనిమిది సంచికలో రాసింది. ఆ ఏడు నవరాత్రులు కాశీలోనే జరిగాయి. హిందూ విశ్వవిద్యాలయాన్ని కూడా స్వామి దర్శించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు మేలో స్వామి గయకు వెళ్లారు. తరువాత బుద్ధగయ వెళ్లి బోధివృక్షాన్ని దర్శించారు. బుద్ధుని గుడిలో బుద్ధ విగ్రహం ముందు ఒక శివలింగం ఉంది. దాన్ని ఆదిశంకరులు ప్రతిష్ఠించారట. అక్కడి నుండి తియోగఢ్ వెళ్లి స్వయంభూలింగమూర్తి, గిరిజాదేవుల ముందు చాలాసేపు ధ్యాననిష్టలో ఉండిపోయారు. జూలై కల్లా కలకత్తా చేరారు. చాతుర్మాస్య దీక్ష, నవరాత్రి ఉత్సవాలను అక్కడే నిర్వహించారు. తరువాత కియోంజరులో ధారిణీదేవిని దర్శించుకున్నారు. ఆ విగ్రహాన్ని కంచి నుండి గోవింద భంజదేవులు తీసుకుని వచ్చారట. మయూర్ భంజ్లో మహాలింగాన్ని సేవించి రాజ్ నీలగిరి సంస్థానంలో సుజనాగఢ్లో చండీదేవిని దర్శించారు. ఇచ్చటి అమ్మవారు సింహవాహన కాదు, ఆమె వాహనము వరాహము. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ నాలుగు కల్లా స్వాముల వారు ఒరిస్సాలోని కటక్ జిల్లాలో జాజ్పూర్కు వచ్చారు. ఇక్కడ విరజాదేవి గుడి ఉంది. మహాభారతంలో ఈ క్షేత్రాన్ని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పేర్కొన్నారు. ఇచ్చట నది వైతరిణి ఉత్తరముఖంగా ప్రవహిస్తుండటం వల్ల పవిత్ర తీర్థంగా ప్రసిద్ధికెక్కింది. ఒకప్పుడు ఈ ఊళ్ళో యజ్ఞాలు చేసిన వాళ్ళు అంటే సోమయాజులు నూరు మంది ఉండేవారు. కనుక యాజిపూర్ అని పేరొచ్చిందట. అది క్రమంగా జాజ్పూర్ అయ్యిందని ప్రతీతి. స్వాముల వారు శంకర జయంతిని కటక్ వెళ్ళి అక్కడ నిర్వహించారు. సాక్షి గోపాలుని దర్శించి స్వాముల వారు పూరీ జగన్నాథం వెళ్లారు. గోవర్ధన మఠం జగద్గురువులను ఆహ్వానించింది. మిగతా అద్వైత మఠాలు స్వాగత సంరంభంలో పాలు పంచుకున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరు మే ఆరున పూరిలో సముద్ర స్నానం చేశారు. ఆ పైన బరంపురంలో చాతుర్మాస వ్రతం ముగించుకుని స్వామి శ్రీకూర్మం విజయనగరాల మీదుగా సింహాచలం చేరారు. వరాహ నృసింహ దర్శనం తరువాత గంగాధర జలపాతం వద్ద ధ్యాననిష్టలో కొంతసేపు గడిపారు. విశాఖపట్నం, రాజమండ్రి మీదుగా పాలకొల్లు చేరి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో చాతుర్మాస్యం చేశారు. తరువాత కాకినాడ చేరారు. అక్కడ మహోదయ పుణ్యకాలంలో సముద్ర స్నానం చేశారు. తరువాత విజయవాడలో కృష్ణా స్నానం చేసి దుర్గను సేవించుకుని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆ చాతుర్మాస్యం గుంటూరులో జరిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నవంబర్ నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జనవరి వరకు నెల్లూరులో చూసుకుని వెంకటగిరి కాళహస్తి, తిరుమల తిరుపతి మీదుగా తిరుత్తని చేరారు. తన ఉత్తర భారతయాత్ర విజయవంతంగా ముగించుకుని స్వామి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మే రెండున కంచి చేరుకున్నారు. ప్రయాగలో త్రివేణి సంగమం వద్ద పట్టిన గంగాజలాన్ని తీసుకుని పంతొమ్మిది వందల ముప్పై నాలుగు జూలై ఇరవై ఐదున రామేశ్వరం చేరారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూన్ పదిన అగ్నితీర్థంలో స్నానం చేసి రామనాథునికి తాము ప్రయాగ నుండి తెచ్చిన గంగాజలంతో అభిషేకించారు. మర్నాడే స్వామివారి ఆరు మాసాల మౌనదీక్ష మొదలైంది. అయినా పర్యటనలు యథావిధిగా చేస్తూ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జూన్ ఇరవై తొమ్మిదిన భక్తుల జయ జయధ్వానాల మధ్య కుంభకోణం చేరుకున్నారు.